Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ. చికెన్ని ఎప్పుడు చేసుకునే పద్ధతిలో కాకుండా ఇలా కొంచెం కొత్తగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా రెగ్యులర్గా నేను చేసే చికెన్ కర్రీ ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దామా. ముందుగా స్టవ్ పైన అడుగు మందంగా ఉండి వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. అర ఇంచు చెక్క, ఒక మూడు నాలుగు లవంగాలు, ఒక యాలక్కాయ, అలాగే నాలుగైదు మిరియాలు వేసుకోవాలి. ఈ మసాలా దినుసులు ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వీలైనంత సన్నగా తరిగి వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఒక రెండు మూడు ఈ విధంగా రౌండ్గా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులో చికెన్ వేసుకోవాలి. చికెన్ బయట మార్కెట్ నుండి తీసుకొచ్చాక ఉప్పు నీళ్ళల్లో వేసుకొని ఒక రెండు సార్లు బాగా కడిగిన తర్వాత పోపులో వేసుకోవాలి. చికెన్ మొత్తం వేసిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేసి ఉడికించుకోవడం ద్వారా చికెన్ ముక్క తినేటప్పుడు చప్పగా లేకుండా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని గిన్నెపై మూత పెట్టి ఆయిల్లో ఈ చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు చికెన్ని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ముప్పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలాగే ముప్పావు టీ స్పూన్ వరకు పసుపు వేసాను. ఇందులోనే కొన్ని పుదీనా ఆకులను కూడా వేసుకొని ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. గిన్నెపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. బాగా పండిన ఒక మూడు టమాటాలని వీలైనంత సన్నగా తరిగి వేసుకోవాలి. టమాటా ముక్క వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. టమాటా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. గిన్నెపై మూత పెట్టి ఈ టమాటా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి మరలా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ కర్రీని ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ టమాటా మగ్గిపోయింది, సాఫ్ట్గా అయిపోయింది, కర్రీతో చక్కగా కలిసిపోయింది. ఇక్కడ one and half teaspoon వరకు కారం వేసానండి. మీరు ఎంత స్పైసీగా తినగలుగుతారో దాన్ని బట్టి కారం వేసుకోవాలి. నీచు కూరలలో కొంచెం ఉప్పు కారాలు మసాలాలు ఉంటేనే చాలా రుచిగా ఉంటాయి. నీచు వాసన లేకుండా కర్రీస్ చాలా రుచిగా ఉంటాయి. ఇలా కారం వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒక్క స్పూన్ వరకు ధనియా పౌడర్, ఒక్క స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ధనియా పౌడర్, గరం మసాలా వేసిన తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కారం మగ్గేంత వరకు ఉడికించుకోండి.
గిన్నెపై మూత పెట్టి కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు పెరుగుని గడ్డలు లేకుండా చిలికి ఇందులో వేసుకోండి. కారం మగ్గిన తర్వాతనే పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని పెరుగు వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ పెరుగు అనేది ఆయిల్లో మగ్గేంత వరకు స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. గ్రేవీకి సరిపడా నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత మనకి గ్రేవీ అనేది తిక్కుగా అయిపోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు, ముక్క సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. గ్రేవీ కొంచెం తిక్కుగా అయిపోయి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకే గరం మసాలా వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇంకొద్దిసేపు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇంకోసేపు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టేద్దాం. మూత తీసి కర్రీ అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. ముక్క సాఫ్ట్గా థిక్ గ్రేవీతో చాలా సూపర్గా వచ్చిందండి కర్రీ. ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూసారు కదా. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే. మీరు ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఎంత కమ్మగా ఉంటుందనేది మీరే కామెంట్ చేస్తారు. మరి ఈ simple and tasty chicken gravy curry మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.